ఆవాజ్ దో! ఆవాజ్ దో! పెన్షన్ల హక్కులను, పెన్షన్ల హక్కులను. Financial bill two zero two five, financial bill two zero two five. Pension మా హక్కు, పెన్షన్ మా హక్కు. సుప్రీంకోర్టు తీర్పులను అమలు పరచాలి. సుప్రీంకోర్టు తీర్పులను. పెన్షన్లపై అన్యాయం, పెన్షన్లపై అన్యాయం. One rank one pension, one rank one pension. ఎనిమిదవ పే కమిషన్లో బిఎస్ఎన్ఎల్ పెన్షన్, ఎనిమిదవ పే కమిషన్లో బిఎస్ఎన్ఎల్ పెన్షన్. పెన్షన్లపై పెన్షన్ దాడిని, పెన్షన్లపై పెన్షన్ దాడిని. అన్ని పెన్షన్లకు సమాన హక్కులు, అన్ని పెన్షన్లకు సమాన హక్కులు. పెన్షన్లను అవమానించడం, పెన్షన్లను అవమానించడం. సవరణల బిల్లు ఉపసంహరించాలి. పెన్షన్ల హక్కులను కాపాడండి, పెన్షన్ల హక్కులను కాపాడండి. ప్రభుత్వం దారుణ నిర్ణయం, ప్రభుత్వం దారుణ నిర్ణయం. పెన్షన్ల పోరాటం, పెన్షన్ల
నాయకులు పోరాటం చేసి పెన్షన్ సాధించుకున్నారు.
పోరాటం.
మనకు సర్వీస్ ముప్పై ముప్పై నలభై ఏళ్ళు సర్వీస్ చేసినా కూడా ఆ సర్వీసులో మనకు రావాల్సిన నిజమైన పూర్తి జీతం ఇవ్వకుండా మనలో నిలబెట్టి కొంత అమౌంట్ మనకు ముప్పావుల భాగం మాకు జీతంగా ఇచ్చేసి తర్వాత పావుల భాగం నిలబెట్టుకొని ఆ నిలబెట్టిన దాన్ని ఇప్పుడు పెన్షన్ రూపంలో ఇస్తున్నారు. ఆ ఇచ్చేదాన్ని కూడా ఇప్పుడు ఇవ్వకుండా ఎట్లా తీసి ప్రజలకు పెన్షనర్స్కి ఎందుకే పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెన్షనర్స్ యొక్క ఉన్నటువంటి ఆ పెన్షన్ కూడా ఎలా తీసేయాలని చెప్పని కొత్త కొత్త రూల్స్ పెట్టేసి మీద ఈ విధంగా పెన్షన్ రాకుండా చేస్తున్నారు. కాబట్టి మనం ఈ విధంగా మనము దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటాన్ని అందరూ కూడా మరి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటాన్ని మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి మొండి నిర్ణయాన్ని మరి మనము ఖండిస్తున్నాము. వెంటనే పెన్షనర్స్కు సరైన న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. పెన్షనర్స్ల హక్కును, పెన్షనర్ల హక్కులను, పెన్షనర్ల హక్కులను. ఫైనాన్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఫైనాన్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు, ఫైనాన్స్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు. పెన్షన్ మా హక్కు, పెన్షనర్ మా హక్కు, పెన్షన్ మా హక్కు. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పులను, సుప్రీంకోర్టు తీర్పులను. పెన్షనర్లపై అన్యాయము, పెన్షనర్లపై అన్యాయము, పెన్షనర్లపై అన్యాయము. One rank one pension, one rank one pension, one rank one pension. ఎనిమిదో పే కమిషన్లో బిఎస్ఎల్ పెన్షన్ రివిజన్ చేర్చాలి. ఎనిమిదో పే కమిషన్లో బిఎస్ఎల్ పెన్షన్ రివిజన్ చేర్చాలి, చేర్చాలి.
పెన్షనర్లపై పెన్షన్ దాడి, పెన్షనర్లపై పెన్షన్ దాడి. అన్ని పెన్షనర్లకు సమాన హక్కు, అన్ని పెన్షనర్లకు సమాన హక్కు, అన్ని పెన్షన్లకు సమాన హక్కు. పెన్షనర్లను అవమానించడం, పెన్షనర్లను అవమానించడం, పెన్షనర్లను అవమానించడం.
ఇచ్చిన వాళ్ళకే పే రివిజన్ ఉంటుంది. అంటే మొత్తం ఇన్ని రోజులు ఆ, దేశ సేవ చేసి దే- దేశ అభివృద్ధి కోసం పాటుపడిన పెన్షనర్లకు ఎలాంటి పెన్షన్ పెంచరు. కొ- కొత్తగా పెన్షన్ మాత్రం వాళ్ళకు పెంచుతారు. తర్వాత సుప్రీంకోర్టు పెన్షనర్లకు వాళ్ళ హక్కును కాపాడాలని పెన్షన్ ఆ, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా ఆ, పార్లమెంటు తుంగలో తొక్కి ఆ, తమ ఆ- ఆధిపత్యాన్ని చెలాయించుకుంటుంది. దీన్ని కూడా మేము గర్హిస్తున్నాము. ఈ యొక్క బిల్లులను మ- మొత్తం ఉప ఉపసంహరించాలని ఈ మ- పెన్షనర్లు అవమానంగా ఫీల్ అవుతున్నారు.
వెంటనే ఉపసంహరించాలి.
దీన్ని డిమాండ్, మా డిమాండ్ ఏమంటే ఈ ము- మూడు డి- డిమాండ్, రెండు వేల ఇరవై ఐదులో పార్లమెంట్ చేసిన బిల్లును బిల్లును రద్దు చేయాలి. తర్వాత ఎనిమిదో పే కమిషన్తో పాటు దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్స్కు ఒకే పెన్షన్ ఒకే ఉద్యోగం అన్న సూత్రం ప్రకారం పెన్షన్ వేయాలని మేము డిమాండ్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N N T V news channel. Please share and subscribe.